సూపర్‌స్టార్ కృష్ణ గారి అభిమానులకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చినటువంటి రక్త తర్పణం అనే ఒక సినిమా గుర్తుండే ఉంటుంది. ఈ సినిమా చాలా ప్రాధాన్యత కలిగింది. ఈ సినిమాతో నా పునర్వైభవం, పూర్వవైభవం తిరిగి వస్తుంది అని కృష్ణ గారు ఘంటాపదంగా చెప్పారు. కానీ అది జరగలేదు. ఓపెనింగ్స్ కూడా అద్దరిపోయినాయని చెప్తారు. ఇది ఇజ్జత్ అని ఒక జాకీ ష్రాఫ్ సినిమాకి రీమేక్. అయితే అక్కడ ఏం జరిగిందంటే, తెలుగుది కృష్ణ గారే దర్శకత్వం వహించారు. ఆయనే హీరో, పద్మాలయ బ్యానర్ మీద తీశారు. శ్రీశైలం డ్యామ్ దగ్గర కొన్ని పాటలు, బప్పి లహరి మ్యూజిక్లో పాటలు, సంగీతం అంతా బాగానే ఉన్న ఒక సూపర్ హిట్ సినిమాకు అవసరమైన హంగుల్ని సమకూర్చలేకపోయారు. కృష్ణ గారి చెల్లెల క్యారెక్టర్గా చేసిన అమ్మాయి కానీ, అలానే ఇందులో శ్రీహరి, శ్రీహరి బ్రదరు, కోట శ్రీనివాసరావు, బాబు మోహను, సారీ బ్రహ్మానందం, వర్ష ఉస్గాంకరు, సత్యనారాయణ గారు, గిరిబాబు, మాడ, రంగనాథ్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇట్లా కృష్ణ గారికి ఎవరైతే ఆస్థాన విద్వాంసులుగా మనం చెప్తూ ఉంటామో వాళ్ళందరూ కూడా నటించారు. కానీ కథ ఓకే, దాంట్లో స్టఫ్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. ఎందుకు చెప్తున్నాం అంటే ఈరోజు సందర్భం లేకపోయినా కూడా ఈ హెచ్డబ్ల్యూ గోల్డ్ అనే కేబుల్ ఛానల్లో చూసాను అనమాట. సన్నివేశాలు, అందులోని మలుపులు కానీ ఆ సన్నివేశాలు కానీ చాలా బలమైనవి. కానీ దాన్ని చిత్రీకరించిన తీరు మాత్రం లో లెవెల్లో ఉంది. కృష్ణ గారి డైలాగులు ఉంటాయి, నేను నా ఉద్యోగం ఊడితే కనీసం ఎక్కడో ఒక చోట గుమస్తాగానే పనిచేస్తాను ఆ డిగ్రీతో, నీ రాజకీయంగా నీ పదవి కనుక ఊడిపోతే టైలర్ షాప్లో గుండీలు కొట్టుకోవడానికి కూడా పనికిరావు అంటాడు ఒక ఎంపీని, ఒక మినిస్టర్ని కూడా అలానే అంటాడు. అంటే అప్పట్లో రాజకీయంగా డైలాగులు చెప్తే కృష్ణ గారే చెప్పాలి, ఆయనే అలా చెప్పగల సామర్థ్యం ఉంది, సత్తా ఉంది, ధైర్యం ఉంది అనేవాళ్ళు. కానీ ఈ సినిమా అంతగా సక్సెస్ అవ్వాల. దానికి కారణాలు చూస్తే ఇదే, మనం పేలవమైన టేకింగ్, కృష్ణ గారి డైరెక్షన్, కృష్ణ గారి డైరెక్షన్లో ఇలా రావటం మేము ఊహించాల. ఆ మంగళగిరి కొండ మీద ఆ చేసిన క్లైమాక్స్ కానీ, గ్రాండ్ ఇయర్, కృష్ణ గారు బ్లాక్ అండ్ బ్లాక్ అంటే బ్లాక్ టీ షర్టు, దాని మీద ఒక ఉలెన్ కోట్ లాంటిది ఒకటి ధరించి బ్లాక్ ప్యాంటుతో ఫెరోషియస్గా విలన్ని చంపడానికి వచ్చినప్పుడు పోలీసులు పట్టుకొని వెనక్కి లాగుతున్న దృశ్యం పెద్ద పెద్ద పోస్టర్లు వేశారు. అంచనాలను విపరీతంగా పెంచారు. పైగా కృష్ణ గారు ఈ సినిమా హిట్ కాకపోతే ఇక నేను సినిమాలే చేయను అని కూడా శపథం చేశారు. అలాంటిది ఆ సినిమా అలా పోవడంతో చాలామంది నిరుత్సాహపరిచారు. కృష్ణ గారిని అడిగారు, మీరు అప్పుడు ఆ మాట అన్నారు కదా అంటే, నిజమే, కానీ నా ఓపెనింగ్ సత్తా ఏంటనేది తెలిసింది కదా, కాబట్టి నేను సినిమాల నుంచి ఇక చేయను, పూర్వ ఈ సినిమా హిట్ కాకపోతే అనే వాక్యం నిజంగానే తప్పుగానే మాట్లాడాని దాదాపుగా ఒప్పుకున్నారు. అంటే అప్పట్లో ఆయన పొలిటికల్గా యాక్టివ్గా ఉండటం, గ్లామర్ మీద శ్రద్ధ పెట్టలేకపోవటము, సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవటంతో పాటు ఆయన పెట్టిన ఎఫర్ట్ మిగిలిన పాత్రలు పెట్టలేకపోవటం. అసలు గిరిబాబు గారికి అయితే ఇందులో ఆయన హీరోగా చేసిన సినిమాల్లో కూడా అంత పెద్ద ఫైట్ ఉందని నేను అనుకోను. క్లైమాక్స్లో ఆయన చనిపోయే ముందు ఉంటుంది ఒక ఫైట్. అలానే కృష్ణ గారు చాలా ఫాస్ట్గా రన్ చేస్తూ వస్తారు. కృష్ణ గారు రన్నింగ్ సన్నివేశాలు చాలా సినిమాల్లో మనకు కొద్దిగా అంత ఇదిగా అనిపించవు, కానీ ఇందులో చాలా దాదాపు ఒక వంద మీటర్లు చాలా ఫాస్ట్గా పరిగెత్తుతుంటారు తన బ్రౌనీ ముందు పరిగెత్తుతుంటే. అంటే గిరిబాబు గారి క్యారెక్టర్ చనిపోయిన తర్వాత ఆ నిప్పు లాంటి మనిషిలో ఎన్టీఆర్, సత్యనారాయణ లాంటి క్యారెక్టర్లు, ఈ రెండు క్యారెక్టర్లు కృష్ణ గారు గిరిబాబు చేసినవి. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్కి ఒక రౌడీ అయిన రౌడీ షీటర్ లాగా ఉండే ఒక వ్యక్తిని మార్చి కానిస్టేబుల్గా మార్చుకొని దుష్టుల పని పట్టడం సినిమా కథాంశం. ఇందులో కొన్ని పవర్ఫుల్ డైలాగ్స్ కృష్ణ గారిని వేలాడి తీసి కొడుతున్నప్పుడు ఉంటాయి. ఏమని, వాళ్ళు ఉప్పు తిన్నా అంటే ఉప్పేటు తిన్నా వాళ్ళ ఉచ్చ కూడా తాగరా అంటారు కృష్ణ గారు. అప్పట్లో హాల్ అంతా దద్దరిల్లిపోయింది. అలాంటి సన్నివేశాలు ఉన్నా కూడా ఫ్లాప్ కావటానికి కారణం ఏంటంటే టైమింగ్ ఒకటి, పేలవమైన టేకింగ్. కృష్ణ గారు ఎంత ఫెరోషియస్గా మిగతా సినిమాని తీశారు, ఈ సినిమాని ఇలా ఎందుకు తీశారని మేము బాధనే బాలీవుడ్ నుంచి హీరోయిన్లు తీసుకురావడంలో పద్మాలయ సంస్థకి కృష్ణ గారిది అందవేశం చేయి కాబట్టి వర్షా ఉస్గాంకర్ గారు ఈ సినిమాలో చేశారు. ఆ తర్వాత ఇంకొకటి సినిమాలో ఏమన్నా చేసినట్టు గుర్తు. ఈ మధ్య కూడా ఆమె ఈ కపిల్ శర్మ కామెడీ షోలో కూడా పాల్గొన్నారు. ఆ సందర్భంగా తెలుగు సినిమాల గురించి కూడా చెప్పినట్టున్నారు, జయప్రద గారితో వచ్చినప్పుడు, లేదంటే వేరే వాళ్ళతో వచ్చినప్పుడు. అంటే వాస్తవంగా అగ్ని అనే పేరుతో ఉన్నాయి కానీ నిప్పు లాంటి పేర్లు పెట్టినవి కానీ పెద్దగా హిట్ కావు, రక్త తర్పణాలు ఇట్లాంటివి కూడా అన్నీ చెప్తూ ఉంటారు. అది వర్కౌట్ అయినా కాకపోయినా వాటన్నిటిని బ్రేక్ చేసిన చరిత్ర కూడా కృష్ణ గారికే ఉంది. అగ్ని పర్వతంతో కానీ, అగ్ని కెరటాలతో కానీ. అగ్ని కెరటాలు ఓకే సూపర్ హిట్ కాకపోయినా రూపాయికి రూపాయి తీసుకొచ్చి పెట్టిన సినిమా అది, తాతినేని రామారావు గారి డైరెక్షన్లో. ఈ రక్త తర్పణం అంటే ఎవరు ఎవరు గీయాలి రక్త తర్పణం అన్నట్లుగా దుష్టుల్ని శిక్షించిన ఒక సూపర్ స్టార్, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో. చివరిలోనేమో మనకి ఇక హిందీ సినిమాటిక్ ఎండింగ్, ఈ జన్మ జనం కోసం వచ్చే జన్మ అంటూ ఉంటే మళ్ళీ మనం కలుద్దాం అన్నట్టు. అంటే ఆ డైలాగ్స్ కూడా కొన్ని డైలాగ్స్ కృష్ణ గారి వరకు ఓకే, కానీ మిగిలిన పాత్రధారులకి ఆ సన్నివేశాలకి కాస్టింగ్ మాత్రం చాలా భారీగా ఉంటుంది, కానీ వాళ్ళకి పడ్డ డైలాగులు మాత్రం వెయిట్ ఉండదు. సో ఏంటంటే ఇది ఒక విఫలమైన సినిమా గురించి మాట్లాడినప్పుడు ప్రతిదీ మైనస్గా కనబడుతుంది. ఆ కోణంలో కృష్ణ గారికి పునర్వైభవం వస్తుంది అనుకున్న ఈ సినిమాతో రాలేదు, కానీ దానికి బాటలు వేసింది ఆ తర్వాత నా ఇల్లే నా సర్గం, ఒక యావరేజ్ గాడి, ఇంద్రభవనాలు కానీ, ఆ తర్వాత వచ్చిన పచ్చనంసారం, రౌడీ అన్నయ్య, మధ్యలో వారసుడు, ఆ తర్వాత నెంబర్ వన్తో అసలు వైభవం ఏంటి అనేది తెలిసేలా చేసింది. ఇదిగో ఇప్పుడు ఈ లోపల ఈ టీషర్టు దాని మీద షర్టు అంటే మేము అక్కడ ఆయన నుంచి నేర్చుకున్నది. ఈ కాస్ట్యూమ్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ కృష్ణ గారిని చాలామంది ఫాలో అయ్యేవాళ్ళు అప్పట్లో, ఇప్పటికీ మేము ఫాలో అవుతూ ఉంటాం. ఇది కృష్ణ గారి అభిమానుల కోసం చేసిన వీడియో. బై.